నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము?
Mummy bag bag mummy mummy bag. నీ బ్యాగ్ అది, నీ బ్యాగ్ ఇది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అక్షు నీ బ్యాగ్ ఇది. హాయ్
నెక్స్ట్ హాయ్ చెప్పు, ఇందాక చెప్పావు కదా hi.
Hi.
So hi guys, welcome to my channel Greeshma Naidu. So ఇది వచ్చేసి ట్రావెల్ బ్లాగ్ అనమాట. సో మేమైతే వెకేషన్ వెళ్ళిపోతున్నాము Hyderabad to Chirala. So weekend అలా వచ్చిందంటే కంపల్సరీ విజిట్ చేయవలసిన ప్లేస్ అయితే chirala అనమాట. ఎందుకంటే మనకి హైదరాబాద్కి దగ్గరలో ఉన్న బీచ్ ప్లేస్ ఇది ఒక్కటే. సో నేను ఎప్పటి నుండో బీచ్కి వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటున్నాను అనమాట. సో ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుండి. సో టూ ఇయర్స్ అయిపోయింది బీచ్కి వెళ్ళాక. సో కంపల్సరీ వీడికి కూడా చూపించాలి బీచ్ అని చెప్పేసి వెళ్తున్నాము. So Hyderabad to Chirala three hundred kilometres అనమాట. సో అక్కడైతే మేము ఒక రిసార్ట్ బుక్ చేసుకున్నాము. రిసార్ట్కి వెళ్ళి టూ డేస్ స్టే. సో దారిలో అయితే ఇలా సురక్ష బిర్యానీ హౌస్ అనే ఒక దగ్గర ఆపేసి లంచ్ చేసామన్నమాట. అంటే ఇంకా ఫోర్ అవుతుంది చీరాలకి వెళ్ళేసరికి. సో లంచ్ ఇక్కడే చేసేద్దామని చెప్పేసి వెళ్ళాము. ఫుడ్ సో చాలా సేపు అయింది కదా, ఇంకా కార్లో అడ్డమైన గడ్డి తిన్నాము. సో ఇప్పుడు ఇంకా ఫుడ్ తిందామని చెప్పేసి ఆర్డర్ చేసాము. Biryanis and starters, non veg, mummy ఇంకా అత్త వెజ్. సో నక్షుగాడికి మాత్రం ఎక్కడికి వెళ్ళినా కర్డ్ రైసే అనమాట. పాపం ఇంకా వేరే స్పైసీ ఫుడ్ తినలేడు వాడు. సో ఇంకా అలా నక్షుకి కర్డ్ రైస్ పెట్టేసాము. సో ఇంకా స్టార్ట్ అయిపోయాము. అక్కడ నుండి ఒక one and half hour distance. So ఇంకా చెరువు కనిపించింది దారిలో. అండ్ వెళ్ళే దారిలో మొత్తం కోకోనట్ ట్రీస్ ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించాయి. అంటే ఒక కైండ్ ఆఫ్ ఆంధ్ర సైడ్ వెళ్తున్నాము, మేమేమో రాయలసీమ అండ్ సెటిల్డ్ ఏమో హైదరాబాద్. సో అసలు డిఫరెంట్ ఉన్నాయన్నమాట వైబ్స్ కోకోనట్ ట్రీస్ చూస్తూ ఉంటే. అండ్ మీలో ఎంతమంది ఇక్కడ chirala బీచ్కి వచ్చారు అండ్ chirala సైడ్ ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కమెంట్ చేయండి. అండ్ మేమైతే resorts బుక్ చేసుకు బుక్ చేసుకున్నాము. The V hotels and resorts అనుకుంటా పేరు. యా, నేను దాని లింక్ అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి. రిసార్ట్కి అయితే వచ్చేసాము, ఎంట్రీ అయిపోయామన్నమాట. సో ఆల్రెడీ బుక్ చేసుకొని వచ్చాము. సంక్రాంతికి చాలా ఫుల్ అయిపోయాయి అనమాట. సో మేము అందుకనే ముందు రోజు వచ్చి భోగి రోజు వెకెట్ చేసేస్తున్నాము. టూ నైట్స్ బుక్ చేసుకున్నాము. సో ఎంట్రన్స్ అంబియన్స్ అంతా ఇలా ఉంటుంది చూడండి.
సో ఫోటోషూట్కి కూడా చాలా బాగుంటుంది ఈ ప్లేస్, ఫోటోషూట్ చేసుకోవాలి అనుకుంటే కూడా. అండ్ ఆపోజిట్లో బీచ్ ఉంటుందన్నమాట. ఇంకా సన్సెట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా తొందర తొందరగా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి బీచ్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాం. సో ఆపోజిట్లోనే it's walkable distance అనమాట. సో ఫస్ట్ టైం నక్షు బీచ్ చూడబోతున్నాడు, సో ఎక్సైటెడ్. ఇక్కడ వచ్చేసి ఇలా బర్డ్స్ పెట్టారనమాట డిఫరెంట్ డిఫరెంట్గా. సో ఇవి ఏంటంటే హాయ్ అంటే హాయ్ అంటే, thank you అంటే thank you అంటే. సో మనం వెళ్ళిపోయేటప్పుడు అరుస్తూ ఉంటాయి అనమాట. సో మనం అడిగిన వెంటనే ఆన్సర్ ఇవ్వవు ఇవి కూడా. సో క్రేజీ ఉండే ఇవి కూడా అరుస్తూ ఉంటాయి అనమాట ఇంకా నాన్ స్టాప్గా ఒక్కొక్కసారి. చాలా క్యూట్ అనిపించాయి కానీ. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మీకు రూమ్ టూర్ చూపిస్తాను చూడండి. So this was our entry అనమాట. కింద రూమ్ ఉంటుంది, పైన రూమ్ ఉంటుంది, జీ ప్లస్ వన్ లాగా. ప్రైవేట్ రూమ్స్ ఉంటాయి, విల్లాస్ కూడా ఉన్నాయి. థర్టీ ఎయిట్ విల్లాస్ ఎంతో ఉన్నాయి. అండ్ ఫార్టీ లైక్ రూమ్స్ ఉన్నట్టున్నాయి ప్రైవేట్ రూమ్స్. నాకు అంతగా ఐడియా లేదు, నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేస్తాను, you can enquire them. ఇంకొకటి క్రేజీ థింగ్ ఏంటంటే మా డాడీ వాళ్ళది మాది రూము పక్క పక్కనే అనమాట, కనెక్టెడ్ ఉన్నాయి బాల్కనీస్. సో నక్షుని అటు ఇటు తిప్పడమే సరిపోయింది మాకు. వాడు నేను అటు వెళ్తా అంటాడు, ఇటు వస్తా అంటాడు. This was coolest thing అనమాట. అండ్ వీడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు అసలు. బ్యాట్ కొనుక్కున్నాడు chirala, full chilling. Now let's go to beach అనమాట. సో నీ ఈ అవుట్ఫిట్ వచ్చేసి నేను ఫ్రమ్ మింత్రా తీసుకున్నాను. గెట్ రెడీ విత్ మీ చేసేంత టైం కూడా లేదు. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోయాము. మా వాడికి ఇది కనిపించింది, ఇంకెక్కాలి అంటున్నాడు. సో మేము కూడా ఎక్కుదాము, సినిమాస్లో చూడడమే తప్పితే ఎప్పుడు రైడ్ చేయలేదు కదా అని ఎక్కాము. చాలా డిఫరెంట్గా అనిపించింది, చాలా బాగుండే అనమాట. లైక్ బైక్ ఇట్లా రైడ్ చేయడం బీచ్లో. And this is our first experience. So నక్షుని కూడా ఫస్ట్ టైం బీచ్కి తీసుకొని రావడం అనమాట. ఎలా ఉంటాడు ఏంటి, వాడి ఫీలింగ్ ఏంటి, ఎక్స్పీరియన్స్ ఏంటి అని క్యాప్చర్ చేయడం It's all like నాకు ఇది అంతా ఒక డిజిటల్ డైరీ లాగా ఫీలింగ్ అనమాట. ఈ వ్లాగ్స్ ఇవన్నీ కూడా అందుకే. సో ఇది ఒక మెమొరీ మాకు, వాడికి చూపించింది, మేమంతా వాడితో ఎంజాయ్ చేసింది, ఇదంతా నాకు వీడియోస్ తీసుకొని దీంట్లో పెట్టడంతో I feel it's like forever ఉంటాయి. అండ్ మీ అందరూ కూడా మాతో పాటు చూడొచ్చు అని చెప్పేసి అనిపిస్తుంది. సో మీరు మీ పిల్లల్ని ఫస్ట్ టైం ఇలా బీచ్కి తీసుకెళ్ళినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు, వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు? చాలామంది అంటారు ఇంత చిన్న ఏజ్లో ట్రావెలింగ్ చేస్తే వాళ్ళకి ఏం గుర్తుండదు పెద్దయ్యాక అంటారు. బట్ మనకి గుర్తుంటుంది కదా, వాళ్ళతో మనం టైం స్పెండ్ చేసింది, వాళ్ళతో మనం చేసుకున్న మెమోరీస్ మనకు గుర్తుంటాయి. సో ఇప్పుడు మా అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ వీళ్ళందరితో వీళ్ళు వీళ్ళు టైం స్పెండ్ చేసేదంతా చాలా వాల్యుబుల్ అండ్ చాలా స్పెషల్ అని నా ఫీలింగ్. మీలో ఎంతమంది దీనికి కనెక్ట్ అవుతారు చెప్పండి. కనెక్ట్ అవుతే కమెంట్ చేయండి. అండ్ బీచ్ అంటే ఎంతమందికి ఇష్టం? బీచెస్ అంటే ఇష్టమా, హిల్స్ అంటే ఇష్టమా? సో బీచ్ నుండి రిటర్న్ అయ్యేసరికి ఇలా అయిపోయిందనమాట మా resort, full colourful with lights అనమాట. సో ఫెస్టివల్ కదా, సో భోగి రోజుకి చాలా బుకింగ్స్ అయ్యాయి, హౌస్ఫుల్ అంట. సో మేమైతే భోగి రోజే వెకేట్ చేస్తున్నాం, ఎందుకంటే we are going to Tejas సొంతూరు అనమాట. సో ఆ సొంతూరు ఏంటి, వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు ఏంటి అనేది అంతా ఫుల్ నెక్స్ట్ వీడియో వస్తుంది చూడండి, కంపల్సరీ చూడండి. ఆ వ్లాగ్స్ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అండ్ ఇలా అయితే మంచిగా ఫ్యామిలీస్ అంతా పూల్లో ఎంజాయ్ చేస్తుండే. మేము నెక్స్ట్ డే మార్నింగ్ దిగామన్నమాట పూల్లో. సో నెక్స్ట్ డే chiralaలో ఏం చేసాము ఏంటి అనేది నెక్స్ట్ డే టూ వస్తుంది, చెక్ చేయండి. సో మేమైతే ఇంకా నాన్ వెజ్ కుమ్మేద్దాం ఫ్రైడే అనమాట. సో ఫ్రైడే తింటాము, సాటర్డే తినము. సో ఇంకా తినేద్దాం కుమ్మేద్దాం అని చెప్పేసి ఫుల్గా ఆర్డర్ చేసి తినేసి ఇంకా రూమ్స్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాము. So that's how our day ended. Hope you like this video.